అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్తే, welcome to ManamTV. నేను మీ తిరుపతి. గత కొద్ది రోజుల నుండి ఒక క్లినిక్ పైన కొంతమంది మీడియా ఛానల్ వాళ్ళు, కొంతమంది వేరే బిజినెస్ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఒక క్లినిక్ పైన రకరకాల కుట్రలు చేస్తున్నారు. ఆ క్లినిక్ని మూసేయడానికి కూడా రకరకాల ప్లానింగ్స్ చేసారు. ఆ క్లినిక్ ఉండొద్దు, ఆ క్లినిక్కి చాలా మంచి పేరు వచ్చింది, చాలా మంచిగా నడుస్తున్నది, చాలామంది పబ్లిక్ అక్కడికి పోతున్నారు, సెలబ్రిటీలు సైతం అక్కడికి పోయి పర్మనెంట్ మేకప్ చేపిస్తున్నారు, రివ్యూస్ కూడా చాలా అద్భుతంగా ఇస్తున్నారు, పాజిటివ్ రివ్యూస్ వస్తున్నాయి. సో వాళ్ళు గ్రోఅప్ అవుతున్నారు. ఒక చిన్నగా పెట్టినటువంటి క్లినిక్ ఇప్పుడు చాలా పెద్ద సంస్థ లెక్క ఏర్పడ్డది. కాబట్టి వాళ్ళని దెబ్బతీయడానికి రకరకాల కుట్రలు చేసారు. దాదాపు పది పదిహేను ఛానళ్ళు పొద్దుగాల లేస్తే ఆ క్లినిక్ పైన అనేకమైనటువంటి ట్రోలింగ్స్, అనేకమైనటువంటి వీడియోలు, అనేకమైనటువంటి ఎలిగేషన్స్, అనేకమైనటువంటి విమర్శలు. ఆ విమర్శలన్నీ కూడా క్లినిక్ వాళ్ళు తట్టుకున్నారు. లీగల్గా ముందుకు పోయేటటువంటి కార్యక్రమం చేశారు. వాళ్ళని చాలా ఇబ్బంది పెట్టారు, ముప్ప తిప్పలు పెట్టారు. పాపం కొన్ని కొన్ని సందర్భాలలో వాళ్ళు కన్నీళ్ళు కూడా పెట్టుకున్నారు, మమ్మల్ని ఇంత టార్చర్ పెట్టిరు కదా అని చెప్పి. అయినా సరే ఎక్కడ కూడా ధైర్యం కోల్పోకుండా లీగల్గా ముందుకు పోయేటటువంటి కార్యక్రమం చేశారు. ఆ క్లినిక్ ఏదో కాదు, మీరు వినే ఉంటారు, H K clinic, H K permanent makeup అని చెప్పి క్లినిక్ ఉంటుంది కేపీహెచ్బీ దగ్గర, కూకట్పల్లి దగ్గర. సో వాళ్ళకి సంబంధించిన క్లినిక్ దగ్గర చాలామంది సెలబ్రిటీలు పోయినారు. మీరు హెచ్కే క్లినిక్ అని కొడితే చాలామంది సెలబ్రిటీలు పోయినటువంటి ఫోటోలు, వీడియోలు కూడా మీకు వస్తాయి. ఇన్స్టాగ్రామ్లో కొట్టినా, యూట్యూబ్లో కొట్టినా వాళ్ళకి సంబంధించినటువంటి వీడియోలు చాలా వస్తాయి. చాలామంది సినిమా యాక్టర్లు పోయిర్రు, పర్మనెంట్ మేకప్ చేయించినారు, వాళ్ళ స్కిన్కి సంబంధించినటువంటి అక్కడ అంతా కూడా ఉంటుంది, వాళ్ళంతా చేయించినారు. తర్వాత వాళ్ళు రివ్యూ కూడా ఇచ్చారు, చాలా అద్భుతంగా వర్క్ చేసిర్రు. వీళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే ఆ మేకప్కి సంబంధించిన క్రీమ్స్ కానివ్వండి, వాళ్ళు చేసేటటువంటి పని కానివ్వండి, చాలా నీట్గా ఉంది, మేము చాలా గ్రో అప్ అయినాము, మేము చాలా అందంగా తయారైనామని చెప్పి రకరకాలుగా సెలబ్రిటీలు చెప్పేటటువంటి కార్యక్రమం చేసినారు. ఎప్పుడైతే వీళ్ళు ఎదిగినారో, ఈ సంబంధించినటువంటి హెచ్కే క్లినిక్ కొంత డెవలప్ అయిందో, కొంచెం గట్టిగా వాళ్ళు సెకండ్ బ్రాంచ్ ఓపెన్ చేద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నప్పుడే పూర్ణిమ అనేటటువంటి ఒక మేడం, పూర్ణిమ మేడంతో పాటు ఇంకా కొన్ని మీడియా ఛానల్స్ పొద్దుగాల లేస్తే H K clinic fraud, H K clinic మోసం, వాళ్ళు ఇంత కుట్ర చేసిర్రు, ఇంత మోసం చేసిర్రు, వాళ్ళు ఇక్కడ బ్రాంచ్ పెడుతురు, అక్కడ బ్రాంచ్ పెడుతురు, వీళ్ళ వల్ల బాధితులు ఉన్నారు, వాళ్ళు మొత్తం ఫేస్ ఖరాబ్ అయిపోయింది, వాళ్ళని ఇబ్బంది పెట్టిర్రు అని చెప్పి రకరకాలుగా వీడియోలు చేసేటటువంటి కార్యక్రమం చేసినారు. అన్ని ఎలిగేషన్ చేసిర్రు. వాళ్ళు వంద కోట్లు స్కామ్ చేసిర్రు, యాభై కోట్లు స్కామ్ చేసిర్రు, ఇరవై కోట్లు స్కామ్ చేసిర్రు అని చెప్పి రకరకాలుగా సోషల్ మీడియాలో పూర్ణిమ గారు మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసినారు. స్టిల్ now ఇంకా ఆమె వీడియోలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. కాకపోతే పేర్లు తీస్తలేరు, కానీ ఆమె వీడియోలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. మనమేమంటున్నాం, ఎవిడెన్స్ ఎక్కడ? ఇప్పుడు వాళ్ళు కోర్టులో పిటిషన్ వేసిర్రు, కోర్టు దాకా పోయినారు. హెచ్కేకి సంబంధించినటువంటి క్లినిక్ వాళ్ళు కోర్టుకు పోయిర్రు, కోర్టు త్రూ వాళ్ళు ఒక సంబంధించినటువంటి ఒక ఆర్డర్ కాపీని తీసుకొచ్చినారు. తర్వాత ఛార్జ్ షీట్ కూడా వచ్చింది. హెచ్కే వాళ్ళు కోర్టు దగ్గర పోతుంటే ఆర్డర్ కాపీ ఛార్జ్ షీట్ ఏంటంటే చాలా క్లియర్ కట్గా ఒక ఛార్జ్ షీట్లో వచ్చినటువంటి అంశం ఏంటంటే, కావాలంటే కుట్రపూరితంగా, కావాలంటే కుట్రతోటి రకరకాల కుతంత్రాలతోటి హెచ్కే క్లినిక్ పైన కొంతమంది దుష్ప్రచారం చేసిర్రు. ఆ క్లినిక్ని కుట్రపూరితంగా ఇబ్బంది పెట్టేటటువంటి కార్యక్రమం చేసిర్రు. ఆ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీసేటటువంటి విధంగా ప్రచారం చేసిర్రు. ఇది కావాలనే కుట్ర చేసేటటువంటి విధంగా ఉంది అని చెప్పి ఛార్జ్ షీట్లో ఉన్నటువంటి అంశం. కావాలనే ఒక కక్ష పెట్టుకొని వీళ్ళు డెవలప్ అవుతున్ననేటటువంటి ఆలోచనతోటి, వీళ్ళు ఎదుగొద్దనేటటువంటి ఆలోచనతోటి చేసిర్రు వీళ్ళంతా అని చెప్పి చాలా క్లియర్గా ఛార్జ్ షీట్లో వచ్చినటువంటి అంశం. దాదాపు ఒక పది పదిహేను ఛానల్స్కి సంబంధించినటువంటి పేర్లు కూడా ఉన్నాయి ఛార్జ్ షీట్లో. వాళ్ళందరిపైన కూడా వీళ్ళు లీగల్గా యాక్షన్ తీసుకునేటటువంటి కార్యక్రమం కూడా చేయబోతున్నారు. తర్వాత ఆర్డర్ కాపీ కూడా వచ్చింది కోర్టు నుండి. అసలు ఈ హెచ్కే క్లినిక్ ఏంది, మరి ఈ హెచ్కే క్లినిక్కి అక్కడ డాక్టర్లు ఉండరని, ఆ క్లినిక్లో వాళ్ళే ఓనర్సే పనిచేస్తారని, ఓనర్సే ఇష్టానుసారంగా వ్యవహరిస్తారని, వీళ్ళకి ఒక సంబంధించినటువంటి లీగల్ డాక్యుమెంట్స్ లేవని, వీళ్ళు కరెక్ట్ నడపలేరు అని చెప్పి కూడా కొంతమంది ఎలిగేషన్ చేసినారు. కోర్టులో పిటిషన్ వేస్తే కోర్టు మొత్తం కూడా ఈ హెచ్కే పర్మనెంట్ మేకప్ కరెక్టా కాదా, లీగల్గా నడుతురా లేదా, వీళ్ళకి అన్ని ఆధారాలు ఉన్నాయా లేదా అని చెప్పి మొత్తం పూర్తి స్థాయిలో వాళ్ళు వెరిఫై చేసేటటువంటి కార్యక్రమం చేసిర్రు. వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత, పూర్తి స్థాయిలో విచారణ అయిపోయిన తర్వాత, లేదు లేదు వీళ్ళు కరెక్ట్గానే లైసెన్స్ ప్రకారమే ముందుకు పోతున్నారు, కరెక్ట్గానే నడుపుతున్నారు, ఎక్కడ కూడా ఇల్లీగల్గా ముందుకు పోవట్లేదు, లీగల్గానే ఈ హెచ్కే పర్మనెంట్ మేకప్ నడుస్తుందని చెప్పి కోర్టు ఆర్డర్ కాపీలో కూడా వచ్చినటువంటి పరిస్థితి. తర్వాత ఛార్జ్ షీట్లో కూడా చాలా క్లియర్గా ఇచ్చారు. హెచ్కే క్లినిక్ పైన రకరకాలుగా కొంతమంది విమర్శలు చేస్తా ఉన్నారు, రకరకాలుగా కొంతమంది కావాలని కుట్ర చేస్తున్నారని చెప్పి ఛార్జ్ షీట్లో వచ్చినటువంటి అంశం. అయితే ఛార్జ్ షీట్ వచ్చిన తర్వాత, ఆర్డర్ కాపీ వచ్చిన తర్వాత కూడా ఇంకొంతమంది కావాలనే హెచ్కే పైన ఇంకా కుట్రలు చేస్తారు, ఇంకా కావాలనే ఏ ఇక వాళ్ళు మొత్తం ఫ్రాడ్ చేసిరు, వాళ్ళని నమ్మొద్దు అనేటటువంటి విధంగా ప్రచారం చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఏం లేదు, ఓ చిన్న కులానికి సంబంధించినటువంటి వ్యక్తులు, ఇక వాళ్ళని మనం ఎట్లయినా అనగదొక్కాల్సిందే, వాళ్ళు ఎదుగొద్దు, వాళ్ళు చాలా ఎదుగుతున్నారు, మొత్తం ఆ మేకప్కి సంబంధించినటువంటి అదంతా కూడా మొత్తం పెరిగిపోతుంది, వాళ్ళకి చాలామంది క్లయింట్లు పోతున్నారు, చాలామంది గ్రో అప్ అవుతున్నారు, తర్వాత ఇంకో బ్రాంచ్ వైజాగ్లో ఓపెన్ చేయబోతున్నారట, ఇదంతా కావద్దు అనేటటువంటి ఆలోచనతోటి కొంతమంది రకరకాలుగా వాళ్ళపైన కుట్రలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఆల్రెడీ కోర్టు నుండి ఛార్జ్షీటు ఆర్డర్ కాపీ వచ్చిన తర్వాత కూడా ఇంకా వీడియోలు చేస్తున్నారు. ఈ వీడియోలు చేయడానికి గల కారణం ఏందనేది ఇప్పటిదాకా అర్థమైతలేదు. మరి ఏం ప్రూవ్ చేయాలనుకుంటున్నారు అంటే ఆ హెచ్కే పర్మనెంట్ మేకప్ ఉండొద్దు అనుకుంటున్నారా? అసలు ఉంటే ప్రమాదం అనుకుంటున్నారా? లేకపోతే ఆ హెచ్కే పర్మనెంట్ మేకప్ వల్ల మీ బిజినెస్ ఏమైనా దెబ్బతీస్తారు అనుకుంటున్నారా? అసలు ఏమనుకుంటున్నారు? ఇప్పుడు పూర్ణిమ గారు ఉన్నారు, పొద్దుగాల లేస్తే ఆమె వీడియోలు చేస్తూ ఉంది, ఏం ప్రూవ్ చేసిర్రు? ఇప్పుడు మీరు ప్రూవ్ చేసింది ఏంది? కోర్టులో ఏమని ప్రూవ్ చేసిర్రు? పోనీ హెచ్కే పర్మనెంట్ మేకప్ ఫ్రాడ్ అని చెప్పి ఏమైనా ప్రూవ్ చేసిర్రా? వాళ్ళు మోసం చేస్తున్నారని ఏమైనా ప్రూవ్ చేసిర్రా? పొద్దుగాల వేస్తే వీడియోలో చెప్పడం కాదు, జనాలకు ప్రూవ్ చేయండి ఫస్ట్. వాళ్ళు ఫ్రాడ్ చేసిర్రు, పలాని వాళ్ళని వీళ్ళని మోసం చేసిరని చెప్పి ప్రూవ్ చేయండి.
పొద్దుగాల లేస్తే వీడియోలు చేయడం ఏందండి, నాకు అర్థం కాదు. ఎవరన్నా చేస్తారు వీడియోలు, మీ పైన కూడా ఎలిగేషన్స్ చేయొచ్చు, చేయడం పెద్ద ఇబ్బంది కాదు కదా. ముంగట కెమెరా, మనకు ఒక మైకు, మాట్లాడడానికి మనం అప్లోడ్ చేయడానికి ఒక యూట్యూబో ఇన్స్టాగ్రామో ఉంటే అయిపోతుంది కదా. ఎలిగేషన్స్ ఎవరన్నా చేస్తారు, వాళ్ళపైన వీళ్ళపైన దుష్ప్రచారాలు ఎవరన్నా చేస్తారు. ప్రాపర్ సంబంధించినటువంటి ఆధారాలు కావాలా. నేను అందుకే పూర్ణిమ గారిని ఇప్పుడు కాదు, ఒక వన్ టూ మంత్స్ బ్యాక్ నేను ఒక వీడియో చేసినప్పుడు చెప్పిన, మేడం నాకు కూడా ఒక ఇంటర్వ్యూ ఇవ్వండి, నేను కూడా మిమ్మల్ని అడిగేటటువంటి క్వశ్చన్స్ ఉన్నాయి, నేను అడుగుతా, మీరు సమాధానం చెప్పండి అని చెప్పిన. నాకేం రెస్పాన్స్ రాలేదు. ఇక ఇద్దరు ముగ్గురు ఎవరో ఫోన్ చేసి ఆ వీడియో డిలీట్ చేయండి, ప్రైవేట్ పెట్టండి, నీ గురించి కూడా తెలుసు, నువ్వేదో చేసినావంటే చేసుకోరా బాబు అని చెప్పిన. చేసుకోరా బాబు, చాతనైంది చేసుకోరా బాబు అని చెప్పిన. నా గురించి ఏదో తెలుసు అని చెప్పి నన్ను ఉల్టా బెదిరిస్తే చేసుకోరా అని చెప్పిన. ఎందుకంటే మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు కదా. సో ఆల్రెడీ ఈ HK కి సంబంధించిన పర్మనెంట్ మేకప్ ఈ క్లినిక్ వాళ్ళు కోర్టుకు పోయినారు, లీగల్గా ముందుకు పోయినారు, అన్ని డాక్యుమెంట్స్ వాళ్ళు కోర్టులో ప్రొడ్యూస్ చేసినారు, లీగల్గా ముందుకు పోతున్నది ఈ క్లినిక్ అని చెప్పి కోర్టే చెప్పినారు. తర్వాత ఛార్జ్ షీట్ కూడా వేసినారు. ఈ ఛార్జ్ షీట్ ఏంది, కావాలనే కుట్ర చేసినారు హెచ్కే పైన అని చెప్పి ఛార్జ్ షీట్లో కూడా ఉంది. కొంతమంది వ్యక్తుల పేర్లు ఉన్నాయి. A one, A two, A three ఎవరో వాళ్ళకు కూడా తెలుసు, వీడియో చూస్తారు మ్యాక్సిమం వాళ్ళు. కాబట్టి నేను ఏమంటున్నా, ఈ కుట్రలు బంద్ చేసుకోండి, ఈ కుతంత్రాలు బంద్ చేసుకోర్రి. వేరేటోళ్ళు ఎదిగితే మాకు ఇబ్బంది అయితే మా బిజినెస్కి దెబ్బ పడుతుంది అనేటటువంటి ఆలోచన విధానం ఏదైతుందో ఆ ఆలోచన విధానాన్ని బంద్ చేసుకోండి. ఇక డాక్టర్లే లేరు అని చెప్పి స్టార్టింగ్లోనే మాట్లాడినారు. డాక్టర్లే లేరండి అక్కడ, అసలు ఒక్క డాక్టర్ కూడా లేరండి. ఒక మీడియా జర్నలిస్ట్ ఉంటాడు, చాలా పెద్ద మనిషి లెక్కనే ఆయన ఆలోచన చేస్తూ ఉంటాడు. ఇక నా అంత పెద్ద జర్నలిస్టే లేదు, మొత్తం నేనే బయట పెడతా, అన్ని వాస్తవాలు నేనే చెప్తా, నిజాలు నేనే చెప్తా, ఏ హాస్పిటల్ ఏం జరుగుతుంది, ఎక్కడ ఏం జరుగుతుంది మొత్తం నేనే చెప్తా అని చెప్పి ఒక అన్న ఉంటాడు. ఆ అన్నకు తెలుసు, ఆ అన్న ఎవరో, అన్న కూడా వీడియో చూస్తాడు నాకు తెలిసి. ఇక ఆ అన్న పొద్దుగాల లేస్తే ఇంటర్వ్యూలు పెడతాడు. ఫస్ట్ ఎలిగేషన్ చేసేది ఈయనే, ప్రమోషన్ చేసేది ఈయనే, మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి ఇంటర్వ్యూలో కూర్చోబెట్టేది కూడా ఈయనే. మళ్ళీ జస్ట్ ఒక రెండు మూడు రోజులలో ఇష్యూ సార్ట్అవుట్ కాగానే ప్రైవేట్లో పెడతాడు వీడియోలు. ఒక ఛానల్లో ఒక అన్న వీడియోలు చేసిండు, పూర్ణిమ గారితో వీడియోలు చేసిండు, తర్వాత ఇద్దరు ముగ్గురితో హెచ్కే క్లినిక్ పైన వీడియోలు చేసిండు. రెండు మూడు వీడియోలు ప్రైవేట్లో పెట్టిండు. ప్రైవేట్లో పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇప్పుడు కాదు, నేను గతంలో చేసినటువంటి వీడియో కూడా ఉంది. ప్రైవేట్లో పెట్టాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? సెటిల్మెంట్ అయిందా? వేరేటోళ్ళు ఏమైనా డబ్బులు ఇచ్చిర్రా? లేకపోతే మీరు చేసిన వీడియోలే తప్ప? మరి ఇవన్నిటికీ సమాధానం చెప్పాలి. కావాలనే హెచ్కే క్లినిక్ పైన రకరకాల కుట్రలు చేసిరట, రకరకాల కుట్రలు, వాళ్ళని కించపరిచే విధంగా మాట్లాడేటటువంటి కార్యక్రమం కూడా చేసిర్రు. వాళ్ళే డాక్టర్ సంబంధించినటువంటి అది వేసుకుంటున్నారు, డ్రెస్ వేసుకొని వాళ్ళే చేస్తుర్రు, వాళ్ళే ఇదంతా చేస్తుర్రు, వాళ్ళు వీడియోలు చేస్తుర్రు. ఆ డాక్టర్కి సంబంధించిన డ్రెస్ వేసుకొని వీడియోలు చేస్తారా, స్టెథోస్కోప్ పెట్టుకొని వీడియోలు చేస్తారా, గట్ల చేస్తారా అని చెప్పి రకరకాలుగా మాట్లాడినారు. సీన్ కట్ చేస్తే ఏం ప్రూవ్ చేయలే ప్రూవ్ చేయలేకపోయినారు.
మాటలు వేరే, ప్రూవ్ చేయడం వేరే. ఎవ్వరు ఏదైనా మాట్లాడవచ్చండి, ప్రూవ్ చేయాలి కదా, వాస్తవాలు తెరపైకి తీసుకురావాలి కదా. ఇప్పుడు ఏం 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 చేయలేకపోయారు కదా వాళ్ళని, హెచ్కే క్లినిక్ వాళ్ళని. వాళ్ళు ఏదో తప్పు చేసారని మాట్లాడారు కదా. మరి ఇప్పుడు ఏమైంది? ఛార్జ్ షీట్ వచ్చింది, ఆర్డర్ కాపీ కూడా వచ్చింది కోర్టు నుండి. అంటే కోర్టు డిసిషన్ ఇంకా పూర్తి స్థాయిలో కంప్లీట్ కాలేదు, కానీ ఆ ఛార్జ్ షీట్ ఆర్డర్ కాపీ గురించి మాత్రమే మనం మాట్లాడుకుంటున్నాం అంతే. ఇంకా పూర్తి స్థాయిలో కోర్టు నిర్ణయం ఏం తీసుకోలేదు. కాబట్టి ఇప్పటికన్నా ఆ దుష్ప్రచారాలు, ఆ కుట్రలు, కుతంత్రాలు ఇవన్నీ బంద్ చేసుకొని ఎవరు బిజినెస్ వాళ్ళు చేసుకుంటే మంచిది. ఇట్లా మీరు చేయాలంటే మస్తుగా ఉన్నాయి. ఇప్పుడు హెచ్కే క్లినికే ఫ్రాడ్ అంటారు కదా, ఆ క్లినిక్ ఫ్రాడ్ కాదు, లీగల్గానే ముందుకు పోతున్నారని చెప్పి కోర్టు చెప్పినారు. ఉద్దేశపూర్వకంగానే వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారని ఛార్జ్ షీట్లో కూడా వచ్చింది. హెచ్కే క్లినిక్ మీద పడ్డట్టు పెద్ద పెద్ద దవాఖాన్లు ఉన్నాయి. ఆ దవాఖాన్లో ప్రజల రక్తం తాగుతున్నారు. ఆ దవాఖాన్ల మీద కూడా చేయండి వీడియోలు. నేను పూర్ణిమ గారిని అడుగుతున్నా, మేడం చేయండి. పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి, ఆ హాస్పిటల్స్లో రకరకాలుగా దందాలు నడుస్తున్నాయి. ఆ హాస్పిటల్స్లో ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు, బిల్లుల పేర్ల మీద దోచుకుంటున్నారు డబ్బులు. వాటిపైన వీడియోలు చేయండి. లేకపోతే పెద్ద పెద్ద డయాగ్నోటిక్ సెంటర్లు ఉన్నాయి. డయాగ్నోటిక్ సెంటర్లో ఎక్స్రే తీసుకున్నా, లేకపోతే ఆ డయాగ్నోటిక్ సెంటర్లో స్కానింగ్ చేసినా వెయ్యి, రెండు వేలు, మూడు వేల రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటున్నారు. వీడియోలు చేయండి, వీడియోలు చేయండి, ఆధారాలు తీసుకురండి, వాటిపైన కొట్లాడండి. పొద్దుగాల లేస్తే హెచ్కే క్లినిక్ ఒకటేనా? ఈ రాష్ట్రంలో వేరే క్లినిక్స్ లేవా? ఈ రాష్ట్రంలో వేరే సంబంధించినటువంటి అవినీతి చేస్తున్నటువంటి కంపెనీలు లేవా? మరి వాటిపైన వీడియోలు చేస్తలేరు. మీకు సంబంధించినటువంటి కంపెనీ కూడా ఉన్నది, నేను గతంలోనే వీడియో చేసిన. మీరు దాంట్లో ఏమేమి పెట్టినారు? మేము డబ్బులు మళ్ళీ వాపస్ ఇయ్యము, ఆన్లైన్లో క్లాసులు చెప్తాము, డైట్ ఫాలో చేపిస్తాము, ఇవన్నీ కూడా మేము ఒక్కొక్కటి ఒక్కొక్కటి వీడియో చేసేటటువంటి కార్యక్రమం చేస్తాం నెక్స్ట్ టైం నుండి. కానీ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ హెచ్కే పర్మనెంట్ క్లినిక్ అనేది కోర్టు నుండే చాలా క్లియర్ కట్గా వచ్చింది ఆర్డర్ కాపీ. వీళ్ళు లీగల్గానే నడుపుతున్నారు. తర్వాత ఛార్జ్ షీట్లో కూడా వచ్చింది. కావాలనే కొంతమంది హెచ్కే క్లినిక్ పైన కుట్ర చేసిరు, కావాలనే కొంతమంది హెచ్కే క్లినిక్ని ఇబ్బంది పెట్టేటటువంటి విధంగా వీడియోలు చేసిరు, కుట్ర చేసిరు అనేది ఛార్జ్ షీట్లో వచ్చినటువంటి అంశం. చూద్దాం ఏం జరగబోతుందో. దయచేసి వీడియో అందరికి షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి.